Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే లంచ్కి అయితే ఇలా ఆలు టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారు కదా, చాలా ఇష్టంగా తింటారు కదా ఆలు టమాటో కర్రీ అంటే. ఆలు ఫ్రై కంటే మన ఫంక్షన్స్లో ఆలు టమాటో కర్రీ ఎక్కువగా చేస్తుంటారు కదా, అదే విధంగా అదే టేస్ట్ వచ్చేలా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉందండి. అలా ఉడికేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇక దీనికోసం కావాల్సినవి అయితే నేనైతే ఒక త్రీ ఆలుగడ్డలు తీసుకున్నాను. అలాగే టమాటోస్ ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇక ఆలుగడ్డలను అయితే అలా మంచిగా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకొని అలా చిన్న చిన్న వక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటోస్ కూడా అలాగే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆలుగడ్డ వక్కలు ఉన్నాయి కదా, అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ అనేవి వేసి మంచిగా కడుక్కోవాలి. లేకపోతే వాటర్ అలాగే పెట్టేసుకున్నా ఏం పర్లేదు. చూస్తున్నారు, ఎందుకంటే సాల్ట్ వేసి వాటర్ పోస్తేనంటే ఆలుగడ్డ వక్కలను నల్లగా నల్లగా అయిపోవన్నమాట. అలాగే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. కొంచెం మందపాటి కడాయి అయితే బాగుంటుంది, మనకు మాడిపోకుండా ఉంటుంది. ఇక దీనిలో ఒక రెండు పావుల నూనె అయితే పోసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసిన, ఆవాలు వేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నాం. నేను పచ్చిమిర్చి అయితే ఏం వాడట్లేదు. చూస్తున్నారు కదా, ఇవి ఆలుగడ్డలు ఫ్రై అయిన తర్వాత అలానే కరివేపాకు వేసుకోండి. ఎండుమిర్చి కూడా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. రెండు బగారాకులు వేసుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సేమ్ ఫంక్షన్లో చేసినట్టే వస్తుంది బగారాకులు వేసుకుంటే. కాకపోతే ఇంట్లోనే కదా కొంచెం, అందుకని చెప్పేసి నేను వేయట్లేదు. మీరు వీలుంటే వేసుకోండి. కొంచెం బగారా పువ్వు రెండు బగారాకులు వేసుకుంటే స్మెల్ అయితే ఇంకా అదిరిపోతుంది. ఎండుమిర్చి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు అనేది వేసుకుంటే సరిపోతుంది. దీనిలో ఫస్ట్ ఆలుగడ్డలు కాకుండా టమాటో వక్కలు వేసుకోండి. ఏ కర్రీ చేసినా ఫస్ట్ టమాటోస్ వేసుకున్నాం అనుకోండి, మంచిగా మెత్తగా టమాటా అనేది మంచిగా ఉడికిన తర్వాత ఆలుగడ్డ వక్కలు వేసుకుంటే మంచిగా ఆ పులుపు టేస్ట్ అనేది మంచిగా వక్కలకు పడుతుంది అన్నమాట. ఏ చూస్తారు కదా, టమాటో కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకుందాం. చూడండి, అన్నీ ఒకే సైజులో వచ్చేలా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఉడకడానికి అన్నీ ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కట్ చేసుకుంటే అంత ఒకటి ఉడికి ఒకటి ఉడకకుండా ఉంటుంది. చూడండి, వీటిని అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నంత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయండి. మనకు ఉడికినట్టు కనిపిస్తుంది చూడండి, అలా బబుల్స్లా వస్తున్నాయి కదా. అప్పుడు మనం కొంచెం కారం వేసేసుకుందాం. కర్రీకి ఎంత సరిపడుతుందో అంత వేసుకోండి. యూజువల్గా కారం వేసిన తర్వాత మంచిగా ఒకసారి అడుగు నుంచి కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మూత పైన వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను.
ఈ ఈ వాటర్ మనకు గరం అయిపోతాం అన్నమాట. చూసారు కదా, ఎసరు కూడా మంచిగా ఊరిపోయింది మనకు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది. నేను ఆలుగడ్డ ఉడికిందా లేదా అని చూస్తున్నా, దాదాపు ఉడికిపోయింది. ఇదైతే వాటర్ అయితే ఏం యాడ్ చేయలేను కదా. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఎసరు అయితే మస్తు వచ్చింది. మన కర్రీ కంప్లీట్ అయిపోయే వరకు ఎసరంతా ఎగ్గిపోతుంది, టెన్షన్ పడొద్దు. చూస్తున్నారు కదా, మనకు ఆలు ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా కర్రీ దగ్గరకు వచ్చేదాకా మనం స్టవ్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్న వరకే కర్రీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది ఆలు కర్రీ. చూస్తున్నారు కదా ఎంత బాగుంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మసాలాలు వేసినాం కదా, ఇందులో రెండు బగారాకులు వేసి ఉంటే ఇంకా మంచి స్మెల్ వచ్చేది. ఇది చూసి మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా తొందరగా కూడా అయిపోయింది. లంచ్లోకి అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చపాతీలోకైనా ఆలూ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకైతే ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.